ఇప్పుడు ఆలోచిద్దాం, ఎందుకు తిరిగి శత్రువుల మీద జయాన్ని పొందారు ఇశ్రాయేలు ప్రజలు? ఏం చేస్తుంటారు వాళ్ళు? ఏం జరుగుంటుంది అక్కడ మిస్పాలో అని మనం జాగ్రత్తగా ఆలోచించినట్లయితే ఇప్పుడు దీన్ని ఒక్కొక్క విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తాను. మొదటి సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 6వ వచనాన్ని చదువుదాం. వాళ్ళు రియలైజేషన్లోకి వచ్చారు. వాళ్ళు రియలైజేషన్కి వచ్చి ఒక కార్యక్రమాన్ని చేశారు. అందులో మొదటిది చూద్దాం. చెప్పాము. వాళ్ళు మిస్పాలో కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినము ఉపవాసముండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఏం చేశారంట? ఒప్పుకున్నారు. వాళ్ళ జీవితాల్లో ఆ రోజు జయం రావటానికి మొదటి కారణం ఏంటి తెలుసా? ప్రభువా మేము పాపాత్ములమని దేవుని సన్నిధిలో ఒప్పుకున్నారు. ఇప్పుడు వరకు ఏం చేశారు వాళ్ళు? కప్పుకున్నారు. ఇప్పుడు రియలైజేషన్లోకి వచ్చారు. మనం ఓడిపోవటానికి కారణం ఏంటి తెలుసా? మొదటి అంశము మేము పాపులము, మేము పాపాత్ములమని దేవుని సన్నిధిలో వాళ్ళు ఒప్పుకున్నారు. ఇప్పుడు చూడండి, నీ జీవితంలో పరాజయం పొందటానికి, నీ జీవితంలో నువ్వు అనుకున్నది నువ్వు పొందకపోవటానికి కారణం ఏంటి తెలుసా? పాపమే. ఏంటండి? పాపమే. నువ్వు చేస్తున్నటువంటి పాపమే. దేవునికి విరోధముగా నువ్వు చేస్తున్నటువంటి ప్రతి ఆలోచన ఏదైతే ఉందో, నువ్వు చేస్తున్నటువంటి ప్రతి పాపము నీ జీవితంలో పరాజయాన్ని తీసుకొస్తుంది. శత్రువు నిన్ను ఓడింపక మునిపే నువ్వు చేసినటువంటి పాపము, నీలో ఉన్నటువంటి పాపమే నిన్ను మొదటిగా ఏం చేస్తుంది? పరాజయమును నిన్ను పొందేలాగా చేస్తూ ఉంది. నువ్వు చేస్తున్న పాపమే నిన్ను ఓడించేస్తూ ఉంది. ఇంకా శత్రువు దాకా నువ్వు వెళ్ళే పని లేదు. ఇంకా శత్రువు నిన్ను ఓడించినటువంటి విధం కాదు, ముందుగానే నువ్వు చేస్తున్నటువంటి పాపము నిన్ను ఓడించేస్తూ ఉంది. ఏ పాపం అయితే నువ్వు చేస్తున్నావో, ఏ అతిక్రమం అయితే నువ్వు చేస్తున్నావో, దేవునికి విధేయతగా అవిధేయతగా నువ్వు ప్రదర్శిస్తున్నటువంటి ప్రతి ఆలోచన, ప్రతి తలంపు, ప్రతి క్రియ పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నీ జీవితంలో నువ్వు తలపెట్టినటువంటి కార్యము నీకు సఫలీకృతము కానీకోకుండా అడ్డుపడతా ఉంది. ఈ రోజున దేవుని సన్నిధిలో ఈ మాటలు వింటున్నటువంటి నీవు నీ పాపాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలా? ఒప్పుకోవాలా? ఒప్పుకుంటావా? ఒప్పుకోవాలా? దేవుని వాక్యం సెలవిస్తుంది, మీ పాపములు ఒప్పుకుని యెడల ఏమైందంట? మీ పాపములు ఎవరైతే దేవుని సన్నిధిలో పాపములు ఒప్పుకుంటాడో, పాపములు ఒప్పుకున్నవాడు వర్ధిల్లుతాడు. వాటిని దాచిపెట్టి, ఏంటి, పాపములను దాచిపెట్టేవాడు ఏమవుతాడంట? వర్ధిల్లడు. కానీ వాటిని ఒప్పుకొని వదిలేసిన వాడు దేవుని కనికరమును పొందుతాడని వాక్యం సెలవిస్తూ ఉంది. నువ్వు దేవుని కనికరమును పొందాలంటే, నువ్వు దేవుని కనికరమును పొందాలంటే, ఎందుకంటే మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు కనికర సంపన్నుడు. ఆయన కనికరము మహాకృప మన పైన ధారాళముగా చూపించాలని ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన కనికరము నీ మీద ఉండాలంటే నువ్వు చేయాల్సిందేంటి తెలుసా? నీ పాపములను ఒప్పుకోవాలి, కప్పుకోకూడదు. మనలో ఉన్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి చాలామంది కప్పుకుంటా ఉన్నారు. ఎన్ని రోజులని కప్పుకుంటావు? ఎన్ని రోజులని కప్పుకొని తిరుగుతూ ఉంటావు? ఇక్కడ అదే గమనించాలి. ఇశ్రాయేలు ప్రజలు ఒప్పుకున్నారు తమ పాపములను దేవుని సన్నిధిలో. అయ్యా మేము పాపాత్ములమని ఒప్పుకున్నారు. వాళ్ళు చేసినటువంటి పాపము నిమిత్తమై పశ్చాత్తాపపడి దేవుని సన్నిధిలో ప్రాధేయపడ్డారంట. ఒకనాడు అదే యుద్ధంలో అదే శత్రువుల దగ్గరికి మందసాన్ని తీసుకెళ్ళినప్పుడు, మందసము శత్రువుల చేతిలోకి వెళ్ళిపోయినప్పుడు, ఇక్కడ ఏలి యొక్క ఇద్దరు కుమారులు చనిపోయినప్పుడు, హొప్ని ఫినహాస్ అనేటువంటి ఇద్దరు కుమారులు యుద్ధంలో చనిపోయారనే వార్త ఫినెహాసు భార్య విందంట. గర్భముతో ఉన్నటువంటి ఫినెహాసు భార్య తన భర్త చనిపోయాడనేటువంటి వార్త విన్నప్పుడు ఆవిడ ఏం చేసింది తెలుసా? ఆవిడ అక్కడే డెలివరీ అయిపోయిందంట. అక్కడే డెలివరీ అయిపోయింది. ఆ ఉన్న ఫలానే మోకాళ్ళతో ఒక బిడ్డకి జన్మనిచ్చి ఆ బిడ్డని ఎత్తి పట్టుకొని ఆ బిడ్డకు పేరు పెట్టింది, ఈకాబోదు అని పేరు పెట్టింది. ఈకాబోదు అంటే దేవుని మహిమ పోయింది. ఈకాబోదు అంటే పేరేంటండి? దేవుని మహిమ పోయింది. దేవుని మందసం శత్రువుల చేతిలోకి పట్టబడింది కాబట్టి ఈకాబోదు అని పేరు పెట్టింది. కారణం ఏంటంటే దేవుని మహిమ పోయింది. శత్రువులు తీసుకెళ్లారని మందసము దేవుని మహిమ పోయిందా? కాదు కాదు. దేవుని మహిమ మందసములో నుండి పోయింది కాబట్టి శత్రువులు ఏం చేశారు? మందసాన్ని పట్టుకొని వెళ్ళిపోయారు. ఒక రోజున దేవుని మహిమ లేదని తెలుసుకున్నారు. మేము పాపాత్ములని తెలుసుకున్నారు. ఈ దినాన ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క ప్రసన్నతను తెలుసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళు పాపాన్ని కప్పుకొని తిరుగుతూ ఉన్నారు. నువ్వు ఎంతకాలము నీ పాపాన్ని ఒప్పుకోకుండా తిరుగుతూ ఉంటావో నీ జీవితంలో అపజయాన్ని చూస్తావు. నీ జీవితంలో ఫలితాన్ని చూడవమ్మా. నువ్వు జీవితంలో అనుకున్నవి సాధించలేవు. నువ్వు చేయాల్సిందే తెలుసా? నీ పాపాన్ని ఒప్పుకోవాలి. నీ పాపాన్ని ఒప్పుకోవాలి. ఇశ్రాయేల్ ప్రజలందరూ కూడా ఆ రోజుని చేసినటువంటి పని ఏంటో తెలుసా? అయ్యా ప్రభువా, మేము పాపాత్ములమయ్యా అని దేవుని సన్నిధిలో ఒప్పుకున్నారు. అంత మాత్రమే కాదు కానీ వాళ్ళు చేసిన ఒక పని అక్కడ ఉంది. బావిలో నుంచి వాళ్ళు ఒక నేలను తీసి వాళ్ళు ఏం చేశారు? నేల మీద కుమ్మరించారంట. ఏంటి దాని అర్థం? ఏంటి దాని అర్థం? బావిలో నుంచి బకెట్తో నీళ్లు తోడి వాటిని నేల మీద కుమ్మరించారు. దాని అర్థం ఏంటి తెలుసా? ఇదిగో దేవా ప్రభువా, ఈ నీళ్ళు ఏ విధంగా అయితే నేల మీద పోసామో మళ్ళీ తిరిగి ఎత్తబడటానికి అవకాశం ఉందా? లేదు. నీళ్ళు ఏ విధంగా అయితే ఎత్తబడటానికి వీలు లేదో మా జీవితాల్లో మేం చేసినటువంటి పాపం కూడా అలాంటిదేనయ్యా. తిరిగి ఎత్తబడలేనటువంటి వారము ప్రభువా. నీళ్ళు ఏ విధంగా అయితే నేల మీద పోసిన పిమ్మట మళ్ళీ తిరిగి ఎత్తలేమో, మా జీవితాల్లో మేము చేసినటువంటి పాపం కూడా అలాంటిదే ప్రభువా. మా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిని బట్టి, మా పాపాన్ని బట్టి ప్రభా, ఇదిగో నీ సన్నిధిలో మొరపెడుతున్నాము, మమ్మల్ని క్షమించు ప్రభా.